హలో అండి, welcome back to my channel Jayashree Womens Fashion World. ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. durga mata తొమ్మిది అవతారాలను నవరాత్రి 9 రోజులు ప్రత్యేకంగా పూజిస్తారు. వాటిని నవరూపాలు లేదా నవరాత్రి దేవతలు అని కూడా అంటారు. అవి 9 రూపాలు ఏంటో ఈ వీడియోలో చూపిస్తున్నాను. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. శైలపుత్రి పర్వతరాజు హిమవంతుని కుమార్తె, శివుడి భార్యగా పూజించబడినది. బ్రహ్మచారిణి తపస్సు రూపిణి, శక్తి ధైర్యానికి సంకేతం, శివుడిని వరముగా పొందింది. చంద్రఘంట కంఠంపై చంద్రుని ధరించిన రూపం, శత్రువులను నాశనం చేసే గంట. కూష్మాండ బ్రహ్మాండ సృష్టికర్తగా పరిగణించబడేది. స్కందమాత కుమారుడు స్కంద కార్తికేయునితో కూడిన రూపం, తల్లితనం, రక్షణనిస్తుంది. కాత్యాయని ఋషి కాత్యాయనుని పుత్రికగా జన్మించిన అవతారం, మహిషాసురుడిని సంహరిస్తుంది. కాలరాత్రి ఉగ్రరూపం, అసుర వినాశకురాలు, అత్యంత ఉగ్రరూపం, రాక్షసులను సంహరించేది. మహాగౌరి శాంతమూర్తి ప్రతీక, మహాతపస్సు ఫలితంగా తెల్లటి కాంతివంతమైన రూపం. సిద్ధిదాత్రి దేవతలు, ఋషులు, భక్తులందరికీ సిద్ధులు ప్రసాదించేది. వీటినే దుర్గామాత నవరూపాలు అంటారు.